Hello everyone, welcome back to our channel. మన ఛానల్ చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ
Thank you so much. Thank you universe. ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక అద్భుతమైన టాపిక్ని మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నా. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe.
యూనివర్స్తో కనెక్షన్ తీసుకునే ముందు, లేదంటే
యూనివర్స్తో కనెక్షన్ తీసుకున్న తర్వాత మీరు కోరింది దక్కే ముందు మీ చుట్టూ కొన్ని మార్పులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. వాటిల్నే విశ్వం పంపించే సంకేతాలుగా చెప్పుకోవచ్చు. మరి ఈ యూనివర్స్ పంపించే మార్పులేంటి అన్న విషయం కనుక మనం డిస్కస్ చేస్తే చాలా చాలా సింపుల్. కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి, మనం గుర్తిస్తూ ఉంటాం, కానీ ఇవేనా అని అర్థం చేసుకోలేకపోతూ ఉంటాం. వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Thank you universe. Universe ఎప్పుడూ నిరంతరంగా పనిచేస్తూనే ఉంటుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు, ఎటువంటి మార్పు కూడా ఉండదు. కానీ జరుగుతున్న మార్పల్లా మన ఆలోచనలోనే, మన భావాలలోనే ఉంటుంది. మన జీవితంలో మార్పు రావాలి అంటే, మన జీవితం అద్భుతంగా మారాలి అంటే నిజంగా మారాల్సింది మన ఆలోచనలు, మనం పంపించే ఫ్రీక్వెన్సీ అనే విషయం మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇది 100% పక్కా నిజం. విశ్వానికి తెలిసిందల్లా ఒకే ఒకటి, నువ్వు పంపించే ప్రతి ఫ్రీక్వెన్సీకి రెస్పాండ్ అవ్వడం మాత్రమే విశ్వానికి తెలుసు. అది మంచైనా చెడైనా అది విశ్వానికి అనవసరం. మీరు మంచి ఫ్రీక్వెన్సీ పంపిస్తున్నారా, చెడుది పంపిస్తున్నారా అనవసరం. మీరు పంపించిన ఫ్రీక్వెన్సీ ప్రకారం దానికి మ్యాచ్ అయ్యేటట్టు దానిని మీ దగ్గరికి తెచ్చి ఇవ్వడం మాత్రమే విశ్వం యొక్క పని. ఇది మాత్రం నమ్మినా నమ్మకపోయినా 100% నిజం. మంచి ఫ్రీక్వెన్సీ యూనివర్సిటీలోకి పంపించడం ద్వారా మాత్రమే మనం కోరుకున్నది సాధించుకోవచ్చు. కాబట్టి నెగిటివ్ జోలికి వెళ్ళకండి. అంటే నెగిటివ్ ఆలోచనల్ని మీ ఫ్రీక్వెన్సీకి యాడ్ చేయకండి. అర్థం చేసుకోండి. మీరు ఏ ఛానల్ పెడితే, ఏ ఛానల్ నెంబర్ రిమోట్లో ప్రెస్ చేస్తే అదే ఛానల్ ఎలాగైతే వస్తుందో, మరి మీరు ఎటువంటి విత్తనం జల్లితే అదే మొక్క వస్తుందో, మరి మీరు ఏది ఆలోచిస్తే అదే యూనివర్స్ మీకు ఇస్తుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. అలాగే మీరు అనుకున్నది జరిగే ముందు, మీ కోరికలు నెరవేరే ముందు మీ చుట్టూ జరిగే కొన్ని మార్పులు అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కొన్ని మార్పుల గురించి డిస్కస్ చేద్దాం.
అందులో ఒక సంకేతంగా చెప్పుకోవచ్చు, ఒక మార్పుగా చెప్పుకోవచ్చు. అందులో ఒకటి ఏంటంటే, మీరు పెట్టిన ఎఫర్ట్స్ కంటే చాలా ఈజీగా అనుకున్న పనులు అవ్వడం. మీరు ఏదైతే కోరుకుంటారో, దేనికోసమైతే మీరు ఎఫర్ట్స్ పెడతారో దానికి సంబంధించి కొన్ని అవకాశాలు ఎదురవ్వడం, మీకు తెలియకుండానే వేరే వాళ్ళ ద్వారా హెల్ప్ జరగడం అనేది మీరు ప్రతిసారి ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే మీకు తెలియకుండానే పనులు చాలా ఈజీగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలాగే ఇంకొక పాయింట్ రెండవ దానికి వస్తే వాక్ శక్తి. అంటే మనం ఏదైతే అనుకుంటారో, మీరు ఏదైతే అంటారో అది అలా జరిగిపోతుంటుంది. అది చిన్న చిన్న విషయాల్లో కానీ, పెద్ద పెద్ద విషయాల్లో కానీ. ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నెగిటివ్ అనకుండా పాజిటివ్ వైపే ఆలోచనలు పెట్టండి. ఇలాగా వాక్శక్తి అంటే మీ మాటలు జరిగిపోతున్నాయి ఏదంటే అది అని మీకు గనక అర్థమైందంటే, ఇలాంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కానీ, బయట కానీ నెగిటివ్ విషయాలు అస్సలు మాట్లాడకండి. ఎందుకంటే వాక్శక్తి అనేది పెరిగిందా అంటే ఒక రకమైన శక్తి మీకు యాడ్ అయ్యిందా, ఏదైనా జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి అది మంచి విషయాలకే వాడండి, అర్థం చేసుకోండి. అలాగే మూడో పాయింట్ అదేంటంటే మైండ్ అనేది చాలా రిలాక్స్‌గా ఉంటుంది. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ఆ పరిస్థితుల్ని చాలా రిలాక్స్‌గా, కూల్‌గా ఫేస్ చేస్తూ ఉంటారు. ఇదివరకు చిన్న చిన్న విషయాలకే టెన్షన్ పడిపోయే మీరు ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే చాలా ధైర్యంగా Universe నాకుంది, నాకు Universe తోడుగా ఉంది అనే ధైర్యాన్ని మీకు మీరే చెప్పుకుంటూ చాలా పాజిటివ్ వేలో వెళ్తూ ఉంటారు. అంటే చిన్న చిన్న విషయాలకి టెన్షన్ పడరు. అంటే ఇది కూడా ఒక రకమైన మార్పే మీ చుట్టూ లేదంటే మీలో అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోండి. అలాగే ఇంకొక పాయింట్ నాలుగోదిగా ఏమని చెప్పుకోవచ్చంటే, మీరు ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలతోటే ఉండే మీరు, అంటే మీ పరిస్థితులు మారకముందు ఎప్పుడు నెగిటివ్లోనే ఈ పని అవ్వదు, అది అవ్వదు అనుకునే మీరు ఇప్పుడు అన్నీ కూడా పాజిటివ్ వైపు ఆలోచిస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు కూడా ఏదైనా నెగిటివ్ మాట్లాడుతున్నా సరే వద్దు, నెగిటివ్ వద్దు, పాజిటివ్ వైపే మనం వెళదాం, పాజిటివ్ విషయాలే మాట్లాడదాం అని మీరే చెబుతూ ఉంటారు. అంటే ఇదివరకు మీరే ఎక్కువగా నెగిటివ్ మాట్లాడేవాళ్ళు ఇప్పుడు ఎవరైనా మాట్లాడుతున్నా సరే ఆపి పాజిటివ్ విషయాలు మాట్లాడండి అబ్బా అన్నట్టు మీరే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా మీ సరౌండింగ్లో జరిగే ఒక అద్భుతమైన మార్పుగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే Universe మీకు పంపిస్తున్న సంకేతాలు.
ఇంకా కొన్ని మార్పులుగా చెప్పుకోవాల్సినవి ఏంటంటే, రెగ్యులర్‌గా ప్రకృతిని ప్రేమించాలి, పక్షులను చూడాలి, యానిమల్స్‌తో కొంచెం టైం స్పెండ్ చేయాలి, గోసేవ చేయాలి. అలాగే పంచభూతాలకి కృతజ్ఞతలు చెప్పుకోవడం, ఒక చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గర ఎక్కువసేపు నిలబడి చూడడం, మంచిగా పంట పొలాలు కనిపిస్తున్నాయంటే వాటిని చూస్తున్నప్పుడు మనసు ఉల్లాసంగా, ఉత్సాహంగా దాని వైపే టైం స్పెండ్ చేయాలనిపించడం, దాని దగ్గరే ఎక్కువసేపు ఉండాలనిపించడం, కనిపించిన ప్రతి వ్యక్తికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాలని ఫీలింగ్ రావడం, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళ వైపు అంతగా రియాక్ట్ అవ్వకుండా చాలా కూల్‌గా ఆన్సర్ చెప్పడం, ఇవన్నీ ఏంటంటే యూనివర్స్‌తో కనెక్షన్ తీసుకునే ముందు, కోరికలు నెరవేరే ముందు మనలో జరుగుతున్న మార్పులు, మీలో వస్తున్న అతి గొప్ప చేంజెస్ అన్నమాట. అర్థం చేసుకోండి. ఇలాగొస్తున్నాయి అంటే లైఫ్ మారిపోతుంది, అద్భుతంగా మారబోతుంది అని అర్థం. మరి ఇలాంటిది ఎవరికి జరుగుతుంది అంటే సబ్జెక్ట్ ఫాలో అవుతున్న వాళ్ళకి, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకొని ప్రతిరోజు దానిని అనుభూతి చెందుతూ ప్రాక్టీస్‌లో పెడుతున్న వాళ్ళకి. ఒక్కొక్కసారి ఏంటంటే ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు, అంటే ఎప్పుడో మీరు ప్రయత్నం చేసి ఇంకవ్వదు అని వదిలేసిన పనులు కూడా మీరు ఇప్పుడు దాన్ని పట్టించుకోకపోయినా ఆ పని అనేది ఏంటంటే ఆటోమేటిక్‌గా జరిగిపోవడం. అంటే ఎప్పుడో మీరు ఎవరికో ఏదో అప్లికేషన్ పెడతారు, ఇంకా ట్రై చేస్తారు, వదిలేస్తారు. మీరు ఇప్పుడు దాన్ని మర్చిపోయి ఉంటారు. కానీ దానికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు వస్తూ ఉంటుంది. అవన్నీ ఏంటంటే ఆ పనికి సంబంధించిన కొన్ని అడ్డంకులు తొలగిపోయి, అంటే మీరు యూనివర్స్‌కి పంపించిన ఫ్రీక్వెన్సీ ద్వారా కొన్ని అడ్డంకులు తొలగిపోవడం అనేది జరిగి ఆ పనులు ఇప్పుడు నెరవేరుతాయన్నమాట. ఇలాంటి విషయాలు కూడా మంచి మంచి సంకేతాలుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పాయింట్ని అర్థం చేసుకోండి. డౌట్ ఉంటే ఒక్కసారి వెనక్కి వెళ్ళి మరొక్కసారి వినడానికి ట్రై చేయండి. ప్రతిదీ కూడా యూనివర్స్ మనకు పంపిస్తున్న సంకేతాలే, మన లైఫ్‌లో జరుగుతున్న గొప్ప గొప్ప మార్పులే. వాటిని అర్థం చేసుకొని గుర్తించడం ద్వారా మాత్రమే మనం ఇంకా ఉన్నత స్థితికి చేరుకోగలం. ఈ పాయింట్ అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.